ఏం జరిగింది? దుమ్ము దులిపిన, దుమ్ము రేపిన రఫేల్, పాక్ వెన్నులో వణుకు పుట్టించిన ఆపరేషన్కు సంబంధించి సింధూర్, ఆ తొలిసారి ఫ్రెంచ్ మేడ్ ఫైట్ జెట్ల వినియోగం. దాయాది ఆర్మీ తెరుచుకునే లోపే అంతా గాయమైపోయింది. త్రివిధ దళాల ఆపరేషన్ జరిగిన తీరు అబ్రమే అంచు కూడా చూడొచ్చు. దాంతో పాటుగా మసూద్ అజార్కు సంబంధించి చావు దెబ్బ, 10 మంది కుటుంబ సభ్యులు హతం, నలుగురు సన్నిహితులు కూడా అంచు కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. మసూద్ అజార్కు సంబంధించి చావు దెబ్బ పడ్డది. ఇతనికి సంబంధించి వీళ్ళ కుటుంబానికి సంబంధించి 10 మంది చనిపోయారు. అయితే ఆయన ఏమన్నాడో ఒకసారి చూద్దాం. నిశిరాత్రి ఏవో రయ్యమంటూ వస్తున్న రాడార్లు అలర్ట్ మెసేజ్. ఏమైందని చూస్తే కొన్ని డ్రోన్లు ఎదురుగా వస్తున్నాయి. వాటి సంగతి ఏంటో చూద్దామని ట్రాకింగ్ వ్యవస్థ వాటి మీదకి మళ్లించాయి. అలా రాడార్తో సహా వాళ్ళ దృష్టి వైపు మొత్తం అటువైపునకు మళ్ళిందో లేదో ఇటు నుంచి కొన్ని యుద్ధ విమానాలు మూకుమ్మడిగా అటాక్ ప్రారంభించాయి. లిఫ్తా పాటు క్షిపణి ప్రయోగాలు, బాంబుల మోత. అయ్యయ్యో ఏమైందోనని వాళ్ళు తేరుకునే లోపే, తేరుకున్నారో లేదో అంతకు ముందే ఉరికి వచ్చిన డ్రోన్లు క్లిక్ అంటూ ఫోటోలు, వీడియోలు, రికార్డులు ప్రతిదాడికి సిద్ధమవుతుండగానే ఇటు విమానాలు గాయబ్, అటు డ్రోన్లు మాయం. ఇదేంటి అని ఇదేదో హాలీవుడ్ థ్రిల్లర్ మూవీ అనుకుంటే పొరపాటే. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత త్రివిధ దళాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన ఎపిసోడ్ అంది. సో పూర్తి స్థాయిలో కూడా ఈ సింధూర్కు సంబంధించిన ఎపిసోడ్లలో భాగంగా మొత్తం ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో కూడా జరిగిన ఎపిసోడ్ అంటే ఎక్కడా కూడా ఏ ఒక్క చోట కూడా అంటే 2-3 రకాలుగా పూర్తి స్థాయిలో కూడా భారతానికి సంబంధించిన సైన్యం పనిచేసింది. ఒకటి వాళ్ళందరినీ కూడా డైవర్ట్ చేయడానికి, మరోవైపు ఇంకోవైపు మన యుద్ధ విమానం పూర్తి స్థాయిలో కూడా అక్కడ సర్జికల్ చేయడం, దాంతోపాటు ఇంకొక ఏంది అంటే రాడార్ ప్రయోగం కూడా జరిగిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు ఏం జరిగింది. మొత్తానికి కాల్పుల మూతతోనున్నది. ఇక ఈ యొక్క మసూద్ కుటుంబానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ మసూద్ కుటుంబానికి సంబంధించి ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక్కసారి చూద్దాం. ఏంది మోస్ట్ వాంటెడ్ ఈయన మసూద్ అజార్ కుటుంబంలో 10 మంది హతం, ధృవీకరించిన జైషే మహమ్మద్ నేత. బహల్పూర్లోని జైషే స్థావరంపై భారత్ దాడి, 26 మంది మృతి, 46 మందికి గాయాలు వెల్లడించిన పాకిస్తాన్ సైన్యం. పహల్గాం ఘటనకు ప్రతీకారంగా భారత్ జరిపిన వైమానిక దాడిలో తన కుటుంబ సభ్యులు 10 మంది హతమయ్యారని జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ అధిపతి మసూద్ అజూర్ అంగీకరించారు. ఏమని చెప్తున్నారు? జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన అధిపతిని, అంటే ఈయన ఉగ్రవాది. ఈ ఉగ్రవాది కుటుంబ సభ్యంలో 10 మందిని గోల్పోయారు. పాక్లోని బహవల్పూర్లోని గల జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం లక్ష్యంగా భారత్ జరిపిన దాడిలో తన కుటుంబ సభ్యులతో పాటు సన్నిహిత సహచరులు మరో నలుగురు కూడా మరణించారని తెలిపారు. ఇక బహవల్పూర్లోని జమియా మస్జిద్ సుభాన్ అల్లాహెవు పై జరిగిన దాడిలో తన అక్క, ఆమె భర్త, వారి కుమారుడు, కోడలు, మరో కుమార్తె, 5 పిల్లలు మరణించారని మసూద్ అజార్ ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ దాడిలో తన అత్యంత సన్నిహితుడు, సహచరుడు, అతని తల్లి, మరో